చిక్కుడుకాయ కూరలు అంటే వీటికి మసాలా వేసానంట నేను.
మరి చిక్కుడుకాయ కూరలో మసాలా వేయలే?
చిక్కుడుకాయ కూరలో మసాలా వేసానంటావేంటమ్మా?
అదేంటి వేసావు కదమ్మా?
అల్లం వెల్లుల్లిపాయ వేసాను.
చిక్కుడుకాయ చికెన్ కూరలాగా ఉంది అది, మొత్తం అంతా మసాలా.
ఈ కొంచెం వేస్తే నీకు మసాలా అయిపోయిందా?
మరి తింటలేదు కదమ్మా.
మెల్లగా మాట్లాడు, అరవకు.
మరి తింటలేదు కదా.
ఈడు ఇదవుతాడు. నువ్వు ఇలా ఒళ్ళో పడుకున్నావు, పొట్ట మీద పడుకున్నావని ఈడు ఇక్కడ ఇలా ఎక్కేసాడు. ఇప్పుడు ఆ కొంచెం మసాలా ఎక్కువైపోయిందా నీకమ్మా?
అదే గొంతులోనే ఉన్నట్టుంది.
నువ్వు ఇప్పుడు సోడా తెచ్చావు, కూలింగ్ తేకూడదు కదా, ఎప్పుడు కూల్ తేవు కదా, ఇప్పుడు వేసుకొచ్చావు కూలింగ్ సోడా.
లేదు మరి మామూలుది.
మామూలు లేకపోతే ఇంకో చోట చూడాలి, దుకాణాలే దైనియా చెప్పు. ఎందుకురా? ఏ బాబు మసాలా వేసారట, మసాలా వీడికి వండుకో మరి.
వేసావు మసాలా?
నువ్వు వండుకో మరి, నువ్వు వండుకుని తిని.
మసాలా ఈడేం చేస్తున్నాడు? కునిపాట్లు ఏంటి?
నువ్వు కూర్చున్నావు కదా, నువ్వు ఒరిగావు కదా మరి నాకు. ఆడు వచ్చేసాడు, ఇలా తిరుక్కుంటూ వచ్చేసాడు ఏకంగా.
ఏ పట్టుడా చూస్తున్నావులో బాగానే. ఇచ్చుడే సెకండ్ అంటే ఇస్తాడు, ఇలా పడేస్తాడు. సెకండ్ ఏమో
సెకండ్ ఉసురుగా ఏం లేడు.
ఇస్తాడు.
సెకండ్ నాకు సెకండ్ నాకు నాకు సెకండ్ నాకేది నాకేది అన్నయ్య అన్నయ్య పిసుకేస్తాడంటే ఆడికి పుసుకుని
సెకండ్ ఏమో.
అయ్యో మరి నాకివ్వే, నాకివ్వు సెకండ్ తీ, నాకు సెకండ్, నాకు సెకండ్.
ఆడెక్కడ కూర్చున్నా ఎలా కూర్చున్నా ఒక చెయ్యి అలా పడేయడమే సెకండ్ అంటే.
మసాలా మసాలా లేను. చికెన్ మొత్తం మానేసావా? వారానికి ఒకసారి తినడం ఎక్కువైపోయిందా?
అది కూడా తినొద్దు అనుకుంటున్నా కదా.
అదే అంటున్నాను, మసాలాలు మొత్తం అంటే ఆ చికెన్ అది మన అల్లం వెల్లుల్లిపాయ ఏదో కొంచెం వేస్తాను అంతే.
నువ్వు మామూలుగా చిక్కుడుకాయ కూర వండుతావు కదా, అలా వండుతావు అనుకున్నాను. మసాలాలు గిసాలాలు వేసి వండుతావు అంటారు మళ్ళీ.
మసాలా అంటే చూడు, మళ్ళీ అల్లం వెల్లుల్లిపాయ వేసానంటే.
అరే ఎలా అలాగే మరి నువ్వు ఉట్టి చిక్కుడుకాయ కూర అలా వండవు కదా. ఉట్టి చిక్కుడుకాయ కూరలా లేదు అది, అదేదో మసాలా కూర హోటల్లో దాబాలో వండిన కూరలాగా ఉంది అది.
టేస్ట్గా ఉంది కాబట్టి మసాలా వద్దు అంటున్నావు. ఓకే నాన్న.
బుషా.
డాడీ ఎలా ఉన్నా తినేసేవారు.
ముక్కివ్వా ఒకసారి, ఓ ముక్కివ్వమ్మా.
ఏంటమ్మా?
ముక్కు.
ముక్కు ఇవ్వాలంటే ముక్కు అంటే
ఓసారి ముక్కు నాన్న.
నువ్వు దిగే వరకు, నువ్వు లేసే వరకు అట్లా అక్కడ.
సెకండ్ ఏమా?
తెలుసా?
సెకండ్
ఏ అది తిరుగుడు ఎందుకు?
ఎవరో చూడు. చూడంగో సందీప్ వచ్చాడంట అంకుల్.
వెళ్ళు, సందీప్ వచ్చాడంట.
వెళ్ళు, సందీప్ వచ్చాడంటే.
అందరూ దోస్తులే నీకు.
వెళ్ళు, సందీప్ వచ్చాడంటే.
ఆ షాప్ గాడు వాకింగ్కి వెళ్తే అక్కడ దోస్తులు.
ఎంత పెద్ద గుందెలు చూడు.
అది వెంకటేష్ అన్న వచ్చాడంట వెళ్ళు.
వెళ్ళు, సందీప్ వచ్చాడు, వెళ్ళు, సందీప్ వచ్చాడు, వెళ్ళు.
పక్కన వచ్చాడు వెళ్ళు. లేవడా నువ్వు లేగు.
ఎంత పెద్ద కళ్ళు చేసాడు చూడు.
కాదు, నువ్వు లేగు, ధర్మం లేస్తాడు.
వెళ్ళమ్మా, సందీప్ వచ్చాడు అంగో.
లేవడా, అన్ని ఇక్కడి నుంచే.
అదిగో.
అన్ని ఇక్కడి నుంచే అబ్జర్వేషన్. అది చూడు, ఆ కళ్ళు చూడు, అన్నీ ఇక్కడి నుంచి అబ్జర్వేషన్.
అదిగో సందీప్ వచ్చాడు అంగో. నువ్వు వస్తావా మాతో?
అప్పుడు కానీ మీకు ఉంటుంది.
ఆ? మాతో వస్తావా మన?
అవును, అప్పుడు ఉంటుంది మీకు. ఏంటి సందీప్ వచ్చాడంట.
వస్తావా మాతో?
ఆ?
ఆ?
వీళ్ళు సందీప్ వచ్చాడంట వీళ్ళు.
దారమ్మట నేను చూసుకోవడమే సరిపోద్ది మాకు.
అదే అంటున్నాను, అప్పుడు కానీ ఉండదు అంటున్నాను.
నీ ముక్కు ఇవ్వా ఒకసారి.